ఓం గురూజీ, దేవ్జీ, దత్తజీ, అలగ్జీ, స్వామీజీ, పరమాత్మాజీ, ఓం నమో గురూజీ, ఓం నమో నారాయణ. భగవంతుని చేరుటకు నేర్చున్నది విద్య. శరీర పోషణకు నేర్పు విద్య అవిద్య. అశాశ్వతమైన శరీర పోషణకే ప్రాధాన్యతనిస్తున్నాము. మనం ఏం చేస్తున్నాం? ఈ ఎలా చదవాలి, ఏ ఉద్యోగం రావాలి, ఏం సంపాదించుకోవాలి, ఎలా ఇది అవుద్ది, ఇదైతే ఏమవుద్ది అని మనం విషయానందాల్లోనే మునుగుతున్నాం. శరీరంలో నుంట అవసరమే, కానీ భగవంతుని చేరుట కొరకే శరీర అవసరం. ఈ శరీరం దేనికి అవసరం? భగవంతుని చేరేటాకే అవసరం. కానీ బ్రతకడానికి ఏ విధంగా డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, జన్మించినది మొదలు మరణించే వరకు, మేలుకున్నది మొదలు పరుండు వరకు నేర్వవలసినది విద్య మాత్రమే. శరీరంలోని జీవము ఎప్పుడు తొలగునో ఎవ్వరికీ తెలియదు. మృత్యువు సమీపంలోనే పొంచి ఉన్నదని ఎంచి భగవంతుని చేరుటకు అన్వేషించుము. పెక్కుమంది ప్రవచనముల వెంట పడి భగవంతుని చేరుటకై ప్రయత్నించి వాపోతున్నారు. ఎంతో మంది వెంటబడి నీవు నేర్చినది ఏమిటి, ఏదో వరాలిచ్చెదరని పెక్కుమంది సాధువుల వెంట పడుతున్నారు. అది అత్యాశ అవుతున్నది. నీవు భగవంతునికై పడే తపన అధికమైతే పరమాత్మయే ఏదో రూపమున నీ వద్దకు చేరును. ఏదైనా ఒక వస్తువు కావాలనన్నా కొంత పైకము చెల్లించవలసి ఉండును. భగవంతును కావాలనన్నా త్యాగమును చెల్లించవలెను. విషయేంద్రియ సంయోగాత్ ఎత్తదగ్రే మృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాయసం స్మృతం. విషయేంద్రియ సంయోగం వలన కలుగు సుఖము మొదట భోగములకు అమృతతుల్యమును అనిపించును. పరిణామమున అది విషతుల్యమగును. భగవంతుని చేరు మార్గములు ఎన్ని? భగవంతుని చేరు మార్గములు కర్మ మార్గం, జ్ఞాన మార్గం, భక్తి మార్గం, ధ్యాన మార్గం. భక్తి ధ్యాన మార్గములు కర్మ జ్ఞాన మార్గములలో కలిసి ఉండుటచే అవి కర్మ మార్గ జ్ఞాన మార్గము అని చెప్పబడి ఉన్నది. భగవంతుని చేరుటకు పదే పదే చేయు ప్రయత్నమును సాధనమందురు. సాధనం అంటే ఏంటి? సాధనం అంటే భగవంతుని కొరకు చేసే ప్రయత్నం, పదే పదే ఎప్పుడు చేసే ప్రయత్నాన్ని సాధనం అంటారు. ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం, కుర్వవధానం, మహదవధానం. ప్రాణాయామం అంటే ప్రాణముతో అంటే శ్వాసతో ప్రణవాన్ని జోడించి చేసింది ప్రాణాయామం అంటారు. నిత్యానిత్య వివేక విచారం, నిత్యం ఏంటి అనిత్యం ఏది అని గ్రహించాలి. జాప్య సమేత సమాధి విధానం, జపంతో కూడినటువంటి సమాధిలోకి వెళ్ళాలి. అంతేగాని ఏం శూన్యంలోనే సుఖం ఉందనుకుని శూన్యంగా కూర్చోబెట్టి మనసుని ఎటు ఇచ్చేయకోకుండా కూర్చుని సమాధిలోకి వెళ్తే అది సమాధి కాదు. జాప్య సమేత సమాధి విధానం, జపంతో కూడినటువంటి సమాధి, కుర్వధానం అది చెయ్యి. కర్మ మార్గమునకు యజ్ఞ రూపమున కర్మలాచరించుట వలన, జ్ఞాన మార్గమునకు ఆత్మలో చరించుట వలన భగవంతుని చేరగలరు. కర్మ మార్గంలో గృహస్థులు ఏం చేయాలంటే ఏ పని చేస్తున్నా, ఆ నిత్యకృత్యాలు ఏ పనులు చేస్తున్నా కూడా ప్రణవాన్ని శ్వాసపై జోడించు నేను భగవంతుణ్ణి అనుకుని మనసులో అదే నిరంతరం సాధిస్తే అది యజ్ఞం అవుతుంది. ఆ యజ్ఞం వలన మనం వంట చేసినప్పుడు అది ప్రసాదం అవుతుంది. అది స్నానం చేసేటప్పుడు, నీళ్లు పోసుకునేటప్పుడు, ఒళ్ళు రుద్దుకునేటప్పుడు ప్రతిదీ కూడా ఆ యొక్క యజ్ఞ రూపంగా కర్మను ఆచరించాలి. నువ్వు ఏ పని చేస్తున్నా. జ్ఞాన మార్గం ఏం చేయాలంటే ఆత్మని గ్రహించి ముందు, అదే మొన్న దీని వీటిలో చెప్పింది, ఆత్మని అసలు మొట్టమొదటిలో చేయి పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు మహాత్ములందరూ కూడా ఏం చేశారంటే మొత్తం అసలు ఆత్మను ముందు గ్రహించటం. ఆ ఆత్మలో ఆత్మను ధరిస్తూ ఉంటుంటే అది సన్యాసుల మార్గం, జ్ఞాన మార్గం అంటారు. యజ్ఞం అంటే ఏంటి అసలు? యజ్ఞములు రెండు రకాలు. ఒకటి లోక కళ్యాణ నిమిత్తం చేయు యజ్ఞములు, వాళ్ళని వేదాల్లో నుంచి ఈ మంత్రాలు చదివి ఆ యజ్ఞాలు చేస్తారు. రెండు, తాను తరించుటకు చేయు యజ్ఞములు. మొట్టమొదటి యజ్ఞాలని ఋత్విక్కులు చేస్తారు ఆ పూజలు, ఆ మంత్రాలు. ఇప్పుడు ఇది చదువున్నా లేకపోయినా తనకు తాను తరించుట యజ్ఞం చేయటం. నువ్వే కార్యక్రమం అయినా చేయని నువ్వేం చేస్తావంటే ప్రణవాన్ని శ్వాస మీద జోడించు, ఉశ్వాస మీద, నిశ్వాస మీద నీ ఇష్టదైవ మంత్రాన్ని జోడించు. జోడించి అలా చేస్తూ ఉంటే అది గృహస్థులు ముక్తికి వెళ్ళే మార్గం, అది యజ్ఞరూపం అవుతుంది. ప్రాణము శ్వాసతో కూడి ఉన్నది. ప్రాణం శ్వాసం లేకపోతే ప్రాణం పోయినట్టే. జీవితం శ్వాసలపై ఆధారపడి ఉన్నది. అసలు ఎన్ని శ్వాసలు ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్వాసలు ఎక్కువ తక్కువగా ఉంటే ఇంకా ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ శ్వాసల్ని త్వరగా ఇచ్చేసేస్తే ఆయుష్ తగ్గుతుంది. ప్రణవం అనగా ఓంకారము. ప్రణవము ప్రాణముతో కూడి ఉన్నది. ఈ ప్రణవం ఏం చేస్తారంటే ప్రాణంతో కూడి ఉన్నది. అది శ్వాస, అదే హంస జపం అంటారు దాన్ని. కర్మయోగి విశ్వాసపై ప్రణవమును, విశ్వాసపై మంత్రమును, ఇష్ట మంత్రాన్ని జపం చేసుకోవాలి. సాంఖ్యులు ఉచ్ఛ్వాస నిశ్వాసలపై ప్రణవమును జోడించి ఉచ్ఛ్వాస మీద నిశ్వాస మీద కూడా ప్రణవమే జోడిస్తారు సన్యాసులు. అది ఆత్మలో చరించాలి. దీన్నే యజ్ఞమందురు. అయితే గృహస్థులు కానీ ఉచ్ఛ్వాసం మీద ప్రణవాన్ని, నిశ్వాసం మీద మంత్రాన్ని జోడించకపోతే కొన్ని ఇక్కట్ల పాలవుతారు. రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసం మీద ప్రణవాన్ని జోడించకూడదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచార. యజ్ఞార్థం చేయుటకు కర్మ గాక ఇతర కర్మల యందు నిమగ్నులగుట వలన మనం వంట చేస్తున్నాం, వంట చేయాలి బాబు మనం తినాలి అనే భావంతో చేస్తే అది విఫలమవుతుంది, అది యజ్ఞం అవ్వదు. మనం మన మంత్రం జోడించు జోడిస్తూ భావన దీని మీద లేకోకుండా పై ప్రతిఫలం మీద లేకోకుండా చేసే పని యజ్ఞం అంటారు. కర్మబంధముల్లో చిక్కుపడుదురు కనుక ఆసక్తి రహితులై, ఆసక్తి ఉండకూడదు. యజ్ఞార్థమే కర్తవ్య కర్మ ఆచరింపు. నువ్వు ఏ పని చేస్తున్నా కూడా యజ్ఞ రూపంగా చేయి. యజ్ఞశిష్టాచన సంతో ముచ్యంతే సర్వ కిల్బిషాయ భుంజతే తే త్వగం పాప ఏ పచంతి ఆత్మ కారణాత్. యజ్ఞశిష్టాన్నమును తిను శ్రేష్ఠ పురుషులు అన్ని పాపం నుండి ముక్తులయ్యెదరు. అది నీవు యజ్ఞం చేస్తూ చేసిన పని అది దాని వలన ముక్తులయ్యెదరు. తమ పోషణ కోసమే ఆహారమును వండుకునే వాళ్ళు తను ఎప్పుడు తొందరగా వండుకోవాలి, తొందరగా తినాలనే భావంతో కానీ ఉంటే అది మీరు పాపకర్మలు అనుభవించిన వారు అవుతారు. యజ్ఞ శిష్టామృత భుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోశ్చ యజ్ఞస్య కుతోన్య కురుసత్తమ. యజ్ఞపూత శేషమైన అమృతమును అనుభవించుము. ఈ యజ్ఞ రూపంగా చేసిన వంటనే నువ్వు అనుభవించు. యోగులకు సనాతనుడను పరబ్రహ్మమును అగు పరమాత్మ యొక్క లాభము కలుగును. యజ్ఞము చేయని వారికి ఈ మత్స్యలోకమే సుఖము కాదు, ఇక పరలోకము సంగతి చెప్పనేలా. నీకు అలా చెయ్యనటువంటి మనుషులు ఈ లోకంలోనూ సుఖం ఉండదు, పరలోకంలోనూ సుఖం ఉండదు. లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్తమయా అనగా జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ లోకమున రెండు నిష్టలు గలవు. సాంఖ్యయోగులు జ్ఞానయోగము, యోగులు కర్మయోగము ద్వారా నిష్ట కలుగును. ఇట్లు అజప మంత్రంతో, అజప మంత్రం అంటే నోటితో ఉచ్చరిస్తే జపం అవుతుంది, ముక్కుతో శ్వాసతో జోడించినది అజపం అవుతుంది. అజప మంత్రంతో కూడిన జపము నిరంతరం చేయవలెను. యస్వాత్మగతరేవ స్యాదాత్మ తృప్తశ్చ మానవ ఆత్మన్యేవ చ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. సచ్చిదానంద ఘన పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞాని అయిన మహాత్ముడు నిత్యమైన ఆత్మయందే రమించుతూ అతడు పూర్ణకాముడు కనుక ఆత్మ ఎందే తృప్తి పొందును. అతడు ఆత్మ ఎందే నిత్య సంతుష్టుడును. సంతుష్టుడు కారణం ఏంటి? ఆత్మతో గ్రహించి ఆత్మలోనే లోన ఏ ఎవరితోనూ ఏ మాట లేదు, మౌనంలోనే ఉంటాడు. ఉండి అలాగా లోన ఆత్మచే ఆత్మలో తృప్తి పడుతూ నవ్వుతూ ఆనందపడుతూ ఉంటాడు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ నశ్నన్ గచ్చన్ స్వపన్ త్వసన్ ప్రలపన్ విసృజన్ గృహణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియానీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. ఈ తత్వజ్ఞానుడైన సాంఖ్యయోగి చూచుటకు వినుతూ నీకు మౌనంగా ఒక చోట కూర్చుని కళ్ళు మూసుకుని కూర్చుంటేనే సమాధి కాదు. నువ్వు తిరుగుతూ అగ్రాణించుతూ, భుజించుతూ, నడచుతూ, నిద్రించుతూ, శ్వాసక్రియలను జరుపుతూ, భాషించుతూ, త్యజించుతూ, గ్రహించుతూ, కన్నులు తెరచుతూ, మూయుతూ ఉన్నను. ఇంద్రియములు తమ తమ విషయముల నుండి వర్తించుతున్నవని తానేమీ చేయట్లేదని భావించును. నీకు సమాధి స్థితి అంటే ఏ పని చేస్తుందో భావన ఉండాలి. ఆ భావన మాత్రం మనసులో భావన పెట్టుకుని అది ఉంటే నువ్వు సమాధి స్థితిలో ఉండట్టే. అంతేగాని ఏంటి అతను ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు, ఉంటాడు, అదేం సమాధి, అదేం సాధువు కాదు. సమాధి అంటే ఊరినే మౌనంలోని కూర్చుని కళ్ళు మూసేసుకుని నేను సమాధిలోకి వెళ్ళిపోయానంటే అది ఫలించదు. దీనికి ఫలితం ఉంటుంది. ఎప్పుడు 24 గంటలు నీకు పుట్టింది మొదలు మరణించే వరకు నీకు ఆ భావన భగవంతుడి మీద ఉండాలి. సహజముగా నిలుకలు లేని చంచలమైన మనసు యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మనియే వచం నయేత్. నీకు మనసు ఎప్పుడు కూడా చంచలమైంది, ఎటు అటు తిరుగుతూ ఉంటది. దాన్ని ఏం చేయాలి? మన మనసు అటు పోయింది, మళ్ళీ లాక్కొచ్చి భగవంతుడి మీద పెట్టు, అలాగా ఇటు పోతే మళ్ళీ లాక్కొచ్చి భగవంతుడి మీద పెట్టు, ఆ విధంగా చేయాలి. ప్రాపంచిక విషయంలో యందు విజృంభిస్తున్నాను. ఎప్పుడు మనసు ప్రపంచ విషయాల్లోని వాళ్ళట ఇది ఇదేంటి అని పరిభ్రమిస్తున్నాను. అట్టి మనసును ఆయా విషయముల నుండి పదే పదే మరల్చి దానిని పరమాత్మ యందు స్థిరముగా నుంచు. సర్వతః పాణిపాదం తత్ సర్వతో శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. నీకు భగవంతుడు పాదాలు అన్ని చోట్ల ఉండే, నేత్రాలు అన్ని చోట్ల ఉండే, ఇలాగే చెవులు, శిరస్సులు, ముఖము ఇవన్నీ అంతా వ్యాపించి ఉండయి అని అంటారు. అయితే ఏంటంటే మనం మనుషులు కనుక మనుషులుగా పోల్చి చెప్తే భగవంతుడిని మనకు అర్థం అవుతుంది, కానీ నిరాకార రూపంగా చైతన్య రూపంగా చెప్తే అర్థం కాదు. అందుకని మనం అవ్యక్తమైన విధానాన్ని చెప్పుకోకుండా వ్యక్తమైన విధానాన్ని మనం మనసు అంగీకరించే విధంగా చెబుతూ ఉంటాం. మనము మనుషులం కనుక అలా చేస్తూ ఉంటాం. భగవంతుడు అన్నను, పరమాత్మ అన్నను, ఆత్మ, జీవాత్మ, చైతన్యము, ప్రేమ, ఆనందము అన్నా కూడా ఒకటే. భగవంతుడికి అనేక రకాల ఆ సందర్భానుకూలంగా మనం మాట్లాడుతూ ఉంటాము. తిలకించడమే. జీవుడు కూడా భగవంతుడే కదా. జీవ రూపంలోనున్న పరమాత్మయే మరల జన్మ ఎత్తుటకును లేకుండుటకును కారణం. ఈ జన్మ ఈ యొక్క జీవాత్మ ఏం చేస్తుందంటే ప్రకృతి చేసే గుణాల్లో ప్రకృతిలో డొల్లాడుతూ ఉంటే నీకు మరలా చావు పుట్టుకలు తప్పవు. అయితే ఎప్పుడు భగవంతుడితో యజ్ఞ రూపంగా కర్మ చేస్తే అప్పుడు భగవంతుడు చేరగలుగుతాడు. ఈ జీవాత్మ పరమాత్మలో కలుస్తుంది. కార్యకరణ కర్తృత్వే హేతు ప్రకృతిరుచ్యతే, పురుష సుఖదుఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకరణమును ఉత్పన్నం చేయుటలో ప్రకృతియే హేతువనియు. కార్యకరణం మనం ఎప్పుడు ప్రకృతిలో వైపే కానీ మన మనసును పెట్టి మనం ప్రకృతి చేస్తుంటే అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ జన్మకి కారణం అవుతాం. దుఃఖములను అనుభవించుటలో జీవాత్మయే హేతు అని, సుఖ దుఃఖాలు అనుభవించుటలో జీవాత్మ హేతు. ఈ సుఖ దుఃఖాలు అనుభవిస్తూ నీకు ప్రకృతి శాశ్వతం, నా శరీరమే శాశ్వతం అనుకునేవాడు మళ్ళీ జన్మలో మళ్ళీ మరల మరల చావు పుట్టుకల్లో ఉంటాడు. పురుష ప్రకృతిస్థోయి భుంక్తే ప్రకృతి జాన్ గుణాన్ కారణం గుణ సంగోచ సద్యోని జన్మసు. పురుషుడు ప్రకృతిస్థుడై ప్రకృతి నుండి ఉత్పన్నంలోని త్రిగుణాత్మక పదార్థమును అనుభవించును. ఈ త్రిగుణాత్మక ప్రకృతి శాశ్వతం అనుకుంటూ, కనపడేవన్నీ శాశ్వతం అనుకుంటూ, తను కాయాన్ని శాశ్వతం అనుకుంటూ తిరిగేవాడు. ఈ గుణం సాంగత్యమే జీవాత్మ యొక్క ఉత్తమాగముల జన్మల కారణము. ఈ జీవాత్మ ఏం చేస్తుందంటే ఆ విధంగా ప్రకృతి అని కనపడితే మళ్ళీ పుట్టుకతో పుట్టుక మరణాలకే కారణమవును. పురుషుడు అనగా పరమాత్మ, జీవాత్మ అనగా పరమాత్మే. పరమాత్మ అన్నా జీవాత్మ అన్నా ఆత్మ అన్నా ఒకటే. వివిధ రూపాల్లో కనిపిస్తున్నవి పరమాత్మే అంతయు వ్యాపించింది. పరమాత్మ మనం జీవాత్మ రూపంగా ఎక్కడున్నది ఈ శరీరంలో అంటే ఆ ప్రతి అణువునా దాగి ఉన్నది. సర్వవ్యాప్తమైన అనంత చైతన్యమునందు ఏకీభావ స్థితి రూప యోగి యుక్తమైన ఆత్మ గలవాడును, అంతటను అన్నింటినీ సమభావంలో చూపువాడును ఆడు అగు యోగి తన ఆత్మను సర్వ ప్రాణులయందు స్థితమైనట్లుగాను ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితముగాను భావించును. ఏంటంటే భగవంతుడు అంతా ఉండడు. ఎటు మనుషులు నేను వేరు నీవు వేరు అనేటప్పుడు తనలో ఉండాలి కూడా నాలో ఉండాలి వేరు సమ్మే కదా, అంతా వ్యాపించున్నాడనే భావంతో ప్రతి చోట గోడల్లోను, జడాల్లోను, అలాగే స్థావరాల్లోను అన్నిటి యందు కూడా ఆత్మను దర్శించగలిగిన వాడు ధన్యుడు. సకల ప్రాణుల యందును ఆత్మరూపమునున్న నన్ను చూచు పురుషునకు అట్లే ప్రాణులన్నింటినీ నాయందు అంతర్గతములగునట్టును చూచువానికి నేను అదృశ్యము కాను. ఏమంటారంటే భగవంతుడు ఎవరికి కనపడతాడు అంటే అంత ఏ చూసినా తను భగవంతుడే, ఏ స్వరం చూసినా అది బ్రహ్మమే అనుకుంటూ జీవిస్తూ ఉంటే కొంతకాలానికి ఎక్కడ చూసినా భగవంతుడు నీకు కనపడతాడు. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాశ్రితః సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే. భగవంతుని యందు ఏకీభవచితుడైన పురుషుడు సర్వభూతముల యందు ఆత్మరూపమునున్న సచ్చిదానంద ఘన వాసుదేవుని ఉన్న నన్ను అనుభవించును. అట్టి యోగి సర్వదా సర్వ వ్యవహారములయందు ప్రవర్తించునను నాయందే ప్రవర్తించుండును. ఇట్లు అంతయు వ్యాపించి నన్ను గ్రహించును. ఏమంటారంటే సర్వయో అన్ని ఎక్కడ చూసినా కూడా భగవంతుడే అనే భావంతో నువ్వు ఆ చైతన్యాన్ని గమనించగలిగితే అప్పుడు నీవు యథాస్థితికి చేరగలుగుతావు. యథాభూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపశ్యతే తదా. వేర్వేరుగా గోచరించుతున్న ప్రాణులన్నీ నీకు ప్రతి ప్రాణి యందు ఒకే పరమాత్మ యందు నీలో ఏదైతే గ్రహించగలిగావో అన్నిటి యందును అదే పరిస్థితి గ్రహించినట్లయితే అది అగ్ని అన్నీను ఆ పరమాత్మ నుండి విస్తరించుతున్నవని ఎరిగిన పురుషుడు లక్షణముగా చేరి, ఏది ఏ లక్ష్యం, లక్ష్యం ఏంటంటే పరమాత్మ చేరే లక్ష్యం చేరి దాని అంత ఘన పరబ్రహ్మను చేరును. అత చిత్తం సమాధాతుం శక్నోషి మయి స్థిరం అభ్యాస యోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఏమంటారంటే భగవంతుడు అసలు నిన్ను ఎలా చేరాలి అనేది భగవంతుడు భగవద్గీతలో క్లియర్గా చక్కగా నిరూపించాడు. అత చిత్తం సమాధాతం, నీ చిత్తం, నీ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అంటారు. చిత్తం అంటే బుద్ధి చెప్పింది చిత్తం అంగీకరించాలి. ఆ చిత్తం భగవంతుని వైపే ఎప్పుడు 24 గంటలు ఎప్పుడు భావన, ఏ పని చేస్తున్నా భావన అక్కడే ఉండేటట్లయితే మంచిది. అట్లా లేని పక్షం అయితే అభ్యాస యోగేన, అభ్యాస యోగంలో చెయ్యి. అభ్యాస యోగంలో చేస్తే నన్ను చేస్తావు. మనసును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడు కానితో, నువ్వు సమర్థుడు, నన్ను నాయందే నిలపలేకపోతున్నావు. అభ్యాసం యోగము ద్వారా నన్ను పొందగలుగుదువు. ఎలాగంటే నువ్వు అభ్యాసం చెయ్యి. ఏం అభ్యాసం చూడు ఇక్కడ, అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాసం చేయుటకు కూడా నువ్వు అశక్తుడు, అభ్యాసం చేయలేకపోతున్నావు. అప్పుడు ఎలాగ అయినతో మత్పరాయణుడవై నా కోసం కర్మలన్నీ ఆచరింపుము. ఈ విధముగా కర్మల్ని ఏం చేయాలి? కర్మల్ని ఈ యొక్క భావంతో, అభ్యాసం అంటే ఏ అభ్యాసం? నీకు సాధన ఏ విధంగా చేయాలి? అజపంతో, అజపంతో కూడి నేనే భగవంతుని అనుకునే అభ్యాసం అన్నమాట. ఆ అభ్యాసంతో ఈ విధముగా దాని నిమిత్తమై కర్మలను ఆచరించడం ద్వారా కూడా నన్నే పొందుదువు. నీవు ఎప్పుడైతే ప్రణవం ద్వారా ఉపాసన దగ్గరగా భగవంతుని ఎప్పుడు ప్రణవం ద్వారా నువ్వు దగ్గర పెట్టుకుని చేయదని అభ్యాసం అంటారు. ఆ అభ్యాసం చెయ్యి. అభ్యాసం కూడా అసమర్థుడు అయితే అతైత దప్ప శక్తో కర్తుం మధ్యోమాశ్రిత సర్వకర్మ ఫలత్యాగం తతః కుర్యతాత్మవాన్. మత్ప్రాప్తికై వలయు యోగమునాశ్రయించి సాధన చేయుటకును నీవు అశక్తుడు అయినట్టు, అట్లా కూడా నువ్వు అశక్తుడు అయ్యావనుకో, మనోబుద్ధింద్రియాదులను వశమునందుంచుకుని సకల కర్మ ఫలములను త్యజించుము. నీ మనసు బుద్ధి చిత్తం ఇవన్నీ వశంలో పెట్టుకోవాలి. అది భగవంతుడి వెనకాల పడితే మనకు అవి వశంలో ఉంటాయి, కానీ ఆ ఇంద్రియాలు లేకపోతే మనం అరికట్టలేము. కానీ ఇది మరీ కష్టమైంది. మనసు బుద్ధి చిత్తం అహంకారాన్ని వశపరుచుకుని ఇది గట్టిగా ఏమి ఎటు ఎలనుకోకుండా ఏంటి ఎప్పుడు వశముంచుకొని కర్మఫలము త్యజించు. కర్మఫలం నువ్వు ఒక పని చేసావు, దాని వరకు ఫలితం ఏదో నువ్వు కూలికి వెళ్ళావంటే ఆ కూలి డబ్బులు వస్తాయి. ఆ కూలి డబ్బులకి ఆశించుకోకుండా నువ్వు ఏ పని చేసినా ఆ ఫలితాన్ని త్యజించేసినట్టయితే అలా కూడా ఆఖరిలో అది మరీ కష్టమైంది. నువ్వు వచ్చిన ఫలితాన్ని త్యజించేటువంటి ఎవరో నువ్వు ఆశించలా, కానీ ఎవరో ఏదైనా ఇస్తే తీసుకోవాలి. కానీ అది కూడా నాకు వద్దని త్యజించి చేస్తే బ్రతకడం కష్టమైపోతుంది. కానీ అది మరీ కష్టమైంది. ఇట్లాగే బ్రహ్మార్పణం బ్రహ్మ హవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. యజ్ఞ కార్యములందు ఉపయోగయుక్తముగు శివాది సాధనములు బ్రహ్మము, హోమము చేయునది ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞము నాచరించు కర్తయు బ్రహ్మము, హవన క్రియయు బ్రహ్మము. యజ్ఞ ఈ ఎలాగంటే మనం యజ్ఞం చేస్తున్నప్పుడు ఆ ద్రవ్యాలు కానీ, ఆ కట్టెలు కానీ, సమిధులు, లేకపోతే మనం చేసే మనిషి కానీ, చేయించేవాడు కానీ, ఇవన్నీ కూడా బ్రహ్మమే. అంటే అంతా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అని ఒకటే అర్థం. ఈ బ్రహ్మకర్మయందు స్థితుడై ఉండి యోగి ద్వారా పొందదగిన యజ్ఞ రూపం కూడా బ్రహ్మమే. అంటే సర్వము భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. అది ఎట్లా మనం గోచరించేది? మన గోచరం అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత. నీకు అవ్యక్తమైన విధానాన్ని మనం ఎలా గోచరించగలుగుతాం? అది ఎలాగంటే ఈ ప్రణవ సాధనని నిత్యము చేసిన కొంతకాలమునకు నీకు ఆ యొక్క దీనికి చేరతావు. అహం క్రతురహం యజ్ఞ స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. ఇదే సేమ్ బ్రహ్మార్పణం ఎలాగో ఈ శ్లోకం కూడా నేను క్రతువును, నేనే యజ్ఞమును, స్వధవును నేనే, ఔషధును నేనే, నేనే మంత్రమును, నేనే ఘృతమును, నేనే అగ్ని, ఓము రూప క్రియను నేనే, అన్నీ నేనే. అది ఏంటంటే దీంట్లో సూక్ష్మము మనం దీని యొక్క భావం తీసుకుని అది యొక్క అర్థాలకు ఏ పదానికి ఆ అర్థం చెప్పుకుంటే అది అలాగే అయిపోతూ ఉంటుంది. కాదు, దీని క్రియ ఏంటంటే ఎక్కడ చూసినా, ఏమి చూసినా, ఏది కాంచినా సర్వం వ్యాపించున్నది నేనే. అది ఏ విధంగా జీవించాలి అంటే నీవు భ్రమరకీటక న్యాయం ద్వారా నీవు అది ఏదో ధ్వని పడుతుంది, దాన్ని నాదోపాసన కింద, నీవు ప్రణవోపాసన కింద, ఓంకారం కింద తీసుకో. అలాగే నీ కనపడేది ప్రతిదీ కూడా భగవంతుడు. నీ ఇష్టదైవం ఏదో ఆ దైవం ప్రకారం ఆ దైవమే. దేవుణ్ణి చూసిన విగ్రహారాధన చేయటం అంటే పోలదనేది ఎందుకన్నాడంటే వాళ్ళు అందులోనే విగ్రహారాధన చేస్తూ కూర్చుంటారు. అలా కాదు, ఏంటంటే నీ ఇష్టదైవం ఏదో ప్రతిలోనూ చూడు, ప్రతి మనిషిలోనూ ప్రతి ప్రాణిలోనూ చూడు, అలా గ్రహించు. గ్రహించి కొంతకాలానికి భగవంతుడు ఎక్కడ చూసినా భగవంతుడు నీకు కనపడతాడు. ఒక జీవి జీవించాలంటే 1,00,000 జీవులు నశించాలి. ఇది ప్రకృతి నియమం. ప్రకృతిలో నియమం ఏంటంటే ఏ ప్రాణైనా జీవించాలంటే ఇంకా తను తినగలిగిన ప్రాణుని పక్కన అన్ని ప్రాణులు తింటూ ఉండాలి. ఇలా తింటుంటే ఆ జీవి పెద్దదవుతుంది. ఇలా ఈ సూక్ష్మం గురించి దీని పద్ధతి ఈ సూత్రం బట్టే మనకి ప్రకృతి నడుస్తుంది. ఈ సూత్రముల ఆధారముగా సృష్టి నడుస్తుంది. గాన నీవు పరమాత్మపై భావన ఉంచి క్రియలు చేయము. ఏమిటంటే నీకు కప్పని పాము మింగుతుంది. అదే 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 ప్రాణం దాన్ని కప్పలను మింగేసేస్తుంది పాము, దుర్మార్గురాలు, దాన్ని పడతాం, దాన్ని చంపేద్దాం. అలా కాదు, ఎవరు భగవంతుడు సృష్టిలో పెట్టాడు. కొన్ని లక్షల ప్రాణులు తింటే కానీ మళ్ళీ ఇది కొంతకాలం బతకాలి, బతకాలి. దీని ఆయుష్ రాసి ఉంటే అలాగే కొన్ని తింటా ఉంటది. ఆ కప్ప కొన్ని పురుగులు తింటా ఉంటది. ఇలాగే ఒకటి ఒకటి మీద ఆధారపడి ఉంటుంది. ఇది ప్రకృతి నియమం అది. అనగా పోయినప్పుడు, చూసినప్పుడు, తిరుగుతున్నప్పుడు, నువ్వు ప్రతిదప్పుడు కూడా ఎప్పుడు భగవంతుడినే ఆధారంగా తీసుకుని భగవంతుడే అని నువ్వు మంత్రాలు చేసుకుంటూ అజపం చేసుకుంటూ జీవించాలి. అలా కొంతకాలానికి అంతా ఇది అవుతుంది. ఓం నమో నారాయణ.